నమస్తే, welcome to N nine T V Telugu news. స్థానిక ఆనంద్ నగర్ గాదిరెడ్డి నగర్లో శుక్రవారం సాయంత్రం శ్రీ ఆర్ట్స్ ఫేమస్ ఫిల్మ్ బ్యానర్లో ప్రొడ్యూసర్ పెంకే శ్రీనివాస్ నిర్మాణంలో ఫేమస్ ప్రసాద్ దర్శకత్వంలో సినిమా ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరం నటిస్తున్న నటులు పరిచయ వేదిక కార్యక్రమాన్ని యూనిట్ సభ్యులు నిర్వహించారు. సినీ నిర్మాత N nine Telugu channel C E O Penke Srinu, చిత్ర దర్శకులు ఫేమస్ ప్రసాద్, సహ దర్శకులు సుగుణ మారెల్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రొడ్యూసర్ శ్రీను మాట్లాడుతూ ఈ సినిమా కథ డైరెక్టర్ చెప్పగానే ఒక అన్న చెల్లి మధ్య ఉండే సెంటిమెంట్ స్టోరీ చాలా బాగుందని, సినిమా సక్సెస్ అవుతుందని నమ్మకం వచ్చిందని చెప్పారు. డైరెక్టర్ ఫేమస్ ప్రసాద్ మాట్లాడుతూ లోకల్ టాలెంట్ ని ప్రోత్సహిస్తూ ఈ మూవీని ఓటీటీ వరకు తీసుకెళ్తానని, అలాగే ప్రొడ్యూసర్ శ్రీనుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సినిమాలో నూతన నటీనటులుగా పరిచయం అవుతున్న నటులు hero Mani, heroine Mahathi, villain Satish Vaddiparthi, సహనటి సంతోష్ రూప, బాలు పిల్లంగోరు, విఆర్ఏవైటి మూర్తి, తణుకు గోదావరి విజయ్, రమణమ్మ, పండు శేఖర్, శివ, గణేష్ ఈ సందర్భంగా ప్రొడ్యూసర్ శ్రీనివాస్ కు పరిచయం అయ్యారు.
అలాగే మా డైరెక్టర్ గారు ఫేమస్ ప్రసాద్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈవేళ ఒక విషయం చెప్తానండి. ఈవేళ చిన్న స్థాయి నుంచి ఏ కథ రాసుకున్నా సరే బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో మమ్మల్ని నమ్మి శ్రీని గారు అనే వ్యక్తి బయటికి రావడం, దాని వెనక ఉన్న రత్నకిషోర్ గారు అనే రత్నకిషోర్ గారు కూడా బయటికి రావడం చాలా ఆనందంగా ఉంది. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మాకున్న విజువలైజేషన్తో, టాలెంట్తో బయటకు వచ్చే పరిస్థితి మేము చేస్తున్నాం. మీరందరూ ఆశీర్వాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా శ్రీని గారికి స్పెషల్ thanks చెప్తున్నాం. అలాగే ఈవేళ వచ్చినటువంటి ఆర్టిస్టులందరికీ, ఈ క్యారెక్టర్స్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఈవేళ తీసుకురావడం జరిగిందండి. వాళ్ళందరినీ కూడా మేము ముఖపరిచయం చేయబోతున్నాం. ఈ జన్ ఫిఫ్టీన్త్ని షూట్కి వెళ్ళబోతున్నామండి. లొకేషన్స్ కానివ్వండి, అక్కడ ఉన్న అపీరెన్స్ అన్నీ కూడా మేము ఇప్పటి వరకు తిరిగి సెట్ చేయడం జరిగిందండి. దానికి నిమిత్తం సీన్ గారే ముందుండి, ఎన్ నైన్ సీన్ గారి ముందుండి జరిగించడం జరిగిందండి. ఇది పూర్తి ఈస్ట్ వెస్ట్ కథాంశంతో కోనసీమ బ్యాక్గ్రౌండ్లో జరిగే ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరం ఒక అక్క చెల్లి అన్న స్టోరీ విజువలేషన్తో ముందుకెళ్ళబోతుంది. దాన్ని మీరు అందరూ ఆదిస్త ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరదాగా ఒక ఓటీటీ మూవీ స్టార్ట్ చేస్తున్నాం, ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరం అనేది. ఈ ముందు ఈ స్క్రిప్ట్ నా దగ్గరికి అసిస్టెంట్ డైరెక్టర్ గారు, నెక్స్ట్ రత్నకిషోర్ గారు, డైరెక్టర్ గారు వచ్చి నన్ను నాకు చెప్పడం జరిగింది. స్టోరీ అవుట్లైన్ చిన్న ముక్క చెప్పారనమాట. నాకు అది బాగా నచ్చింది. ఒక అన్న చెల్లెల మధ్య బంధం ఏ విధంగా ఉంటుంది, ప్రస్తుత కాలంలో ఏ విధంగా ఉంటుంది అనేది చాలా చక్కగా రెండు ముక్కలు చెప్పారు. నాకు బాగా నచ్చింది. సరే, మనం ఏం కావాలి, నా నుంచి ఏం కావాలని అడిగినప్పుడు ఏం లేదండి, ఇలా అయితే మంచి సినిమాకి మీరు ప్రొడ్యూసర్ ఉంటే బాగుంటుందని ఉద్దేశంతో అడిగామని చెప్పేసి అన్నారు. తప్పనిసరిగా చేస్తానని చెప్పాను.
ముఖ్యంగా వీళ్ళ నమ్మకం, వీళ్ళ మీద మీద నమ్మకం ప్లస్ నటించే మీ అందరి మీద నమ్మకంతో దీన్ని నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను. మీరందరూ తప్పనిసరిగా ఈ కథ విషయంలో శ్రద్ధ తీసుకుని ఇది మన సినిమాలో ఫీల్ అయ్యి సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ విషయంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందజేయడం నేను రెడీగా ఉన్నాను. ఇది ఈ ఒక్క సినిమాతో కాదు మన జర్నీ, ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని సినిమాలు చేయాలన్న ఆలోచనతో వచ్చాను. తప్పనిసరిగా మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి. మన సినిమాలో ఫీల్ అవ్వండి, సక్సెస్ చేద్దాం, మనం ఏంటో నిరూపిద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? రెండోది, ఈ సినిమా విషయంలో ఏ సినిమా విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా మొహమాటం లేకుండా లేడీస్ అయితే అసిస్టెంట్ డైరెక్టర్ చెప్పండి, జెంట్స్ అయితే డైరెక్టర్ చెప్పండి. ఎందుకంటే మీరు మొహమాట పడి ఇబ్బంది పడి నటించారనుకోండి, దాని ఎఫెక్ట్ సినిమా మీద పడుతుంది. కాబట్టి ఏదైనా సరే నెక్స్ట్ టైం ఇట్లా జరగకుండా చూసుకుంటాను. ఆల్రెడీ నేను రాత్రి చెప్పాను మేడం గారికి, చెప్తే మేడం గారు అన్నారు ఆల్రెడీ చెప్పేసామండి, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అంటే షెడ్యూల్ సెట్ చేయాలంటే కష్టం అన్నారు. అందుకని నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూస్తానమ్మా. మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా నాకు చెప్పండి, చేస్తాను. తప్పనిసరిగా ఈ సినిమా కోసం మనం అందరం కష్టపడదాం, సక్సెస్ ఏంటో చూపిద్దాం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా మొదలు పెడితే స్ట్రాంగ్ ఉండాలి, ఆ పెట్టే స్ట్రాంగ్ ఉంటే ఓకేనా? Thank you, thank you everyone, thank you, thank you so much.
ముఖ్యంగా ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరంలో ముఖ్యమైన అసెట్ ఏంటంటే కనుక మూర్తి గారు అండి, నామాల మూర్తి గారు అని చెప్పి మన వివి సత్యనారాయణ గారు సినిమాలో మెయిన్ అసెట్, కామెడీకి ఒక ట్రెండ్ మార్క్ సృష్టించినటువంటి మూర్తి గారు మనవరాలని ఈవేళ మన సినిమాలో హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. వాళ్ళ ఫాదర్ గారు, హీరోయిన్, మదర్ అందరూ వచ్చారండి. వాళ్ళని ఒకసారి మీరు అందరూ ఆదరిస్తారని డయాస్ మీదకి మనస్ఫూర్తిగా పిలుస్తున్నాను. అమ్మా, ఆ అమ్మాయి ఎవరో కాదండి, మా స్క్రిప్ట్ విని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అంగీకారంతో మా సినిమాకి వచ్చారు. వారు ఎవరో కాదు, నామాల మూర్తి గారు అని చెప్పి అమ్మో ఒకటో తారీఖు, తాళి ఇలాంటి సినిమాల్లో one of the character, comedy character పోషించినటువంటి నామాల మూర్తి గారి మనవరాలండి. అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ స్టడీలో ఉన్నారు. మన స్టోరీ విని వాళ్ళ ఫాదరు వాళ్ళ మదరు కూడా మనకి అంగీకారం తెలిపి అమ్మాయిని తీసుకురావడం జరిగింది. ఒక హోమ్లీ క్యారెక్టర్ అండి. మేము బాగా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరి ఆశీర్వాదం కావాలి. మా ప్రొడ్యూసర్ గారు చెప్తారు.
గారికి అసిస్టెంట్ గారికి ముందు thanks చెప్తున్నాను. ఎందుకంటే కానీ అమ్మ మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది, ఓకేనా? నువ్వు తప్పనిసరిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది మన సినిమాలో ఫీల్ అయ్యి నటించు, సక్సెస్ అయితే చూపించు, ఓకేనా? ఓకే, ముఖ్యంగా మీకు thanks అండి, ఎందుకంటే మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. అమ్మ నీకు కూడా thanks తల్లి.
ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరంలో మేము లోకల్ టాలెంట్ని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈస్ట్ గోదావరికి సంబంధించిన ఎన్ఎస్ మణి అనే కుర్రోడిని తనకున్న టాలెంట్ని బట్టి బయటికి తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరంలో మెయిన్ లీడ్ రోల్ హీరోయిజం పండించబోతున్న మా మణికి మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. హీరోకి ప్రత్యర్థి ఎంత అవసరమో అదే విధంగా దుర్గా అనే ఒద్దిపత్తి సతీష్ ఈస్ట్ గోదావరి సంబంధించిన
విలన్ క్యారెక్టర్
విలన్ గారు. అదే అదే ఆర్టిస్ట్, డ్రామా ఆర్టిస్ట్ అయినటువంటి మేజర్ మా టీంలో నెంబర్ వన్ ఆర్టిస్ట్ అయినటువంటి రమణమ్మ గారు. అలాగే అన్న ఈ ఇంపార్టెంట్ ఆ కామెడీకి సంబంధించిన ఆర్టిస్ట్ని కొత్తపేట ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి విఆర్ఏ పిల్లంగూరు బాలు గారిని క్యారెక్టర్ అంత గతంలో అతను ఎన్నో షార్ట్ ఫిల్మ్ చేసి ఉన్నాడు. అతన్ని పరిచయం చేయబోతున్నాం. చెప్పెల్ల విజయ్, గోదావరి విజయ్ అండి, పండు అండి, వన్ ఆఫ్ the character చేయబోతున్నాడు. తనది ఈస్ట్ గోదావరి, తను ఒక క్యారెక్టర్ చేయబోతున్నాడు. వైజాగ్ నుంచి వచ్చారు, ఒక కీలక రోల్ పోషించబోతున్నారు.
పేరేంటన్నా? రూప.
రూపా గారిని కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నాం. రూపా గారు రూపా గారి క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇవ్వబోతున్నాం. Thank you all of you. తర్వాత ఇంకా చాలా మా సిద్ధ క్యారెక్టర్ పోషించినటువంటి శేఖరు, అలాగే మా మొగల్తూరు నుంచి చిరంజీవి గారి ఊరు నుంచి వచ్చినటువంటి శివ, ఇంకా చాలా మంది క్యారెక్టర్లు ఉన్నాయండి. చెప్పడం ఇప్పుడు ఇబ్బంది గారండి. ఈ స్క్రిప్ట్ ఇంతవరకు తీసుకొచ్చారు. ఆ, ముఖ్యంగా ఇక మీ ముందు మా సినిమానే మేము ముందుకు తీసుకురాబోతున్నాం. అప్పటి వరకు మీకు కనబడం. జనవరి తర్వాత మా సినిమాని మేము ముందుకు తీసుకురాబోతున్నాం. ఈవేళ వన్ వన్ అండ్ ఓన్లీ ఒక పర్సన్ గురించి గొప్పగా చెప్పాలండి. ఈవేళ శ్రీని గారు అనే వ్యక్తి మాకు ధన రూపేణా వస్తు రూపేణా ఏది అందించినా ఆయన ఇచ్చారు. ఆయన వెనక మాత్రం రత్నకిషోర్ అనే వ్యక్తి లేకపోతే, రత్నకిషోర్ గారు అనే వ్యక్తి లేకపోతే మా ప్రాజెక్ట్, ఎందుకంటే అండి లోకల్ టాలెంట్ చాలా మంది ఉన్నారు. లోకల్ టాలెంట్ ఒక విజువలైజేషన్ తో కథ రైటర్ గా చాలా మంది ఉన్నారండి. బయటికి రావడానికి ఆర్థికంగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈవేళ మేము కొద్ది గొప్ప బాగున్నాం, మాకు సపోర్ట్ అవుతే కనుక రత్నకిషోర్ గారు ఇచ్చారు. మా ఆర్టిస్టులు అందరూ కూడా దాన్ని సహకరిస్తున్నారండి. మీకు జనవరి తర్వాత మా మూవీతో మేము ముందుకు రాబోతున్నాం. మీరు అందరూ ఆశీర్వాదం, మేము ఎంత కష్టపడినా మీ ఆశీర్వాదం అయితే ఏముండదండి. మీరు అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you all of you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరం అనే మూవీకి మా ప్రొడ్యూసర్ గారైన ఎన్ శ్రీనివారి శ్రీనివాస్ గారికి, అలాగే డైరెక్టర్ ఫేమస్ ప్రసాద్ గారికి, అసిస్టెంట్ డైరెక్టర్ సుగుణ గారికి, తర్వాత దుర్గా క్యారెక్టర్ చేసిన సతీష్ గారు, అందరికీ నమస్కారం. ఈ స్క్రిప్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రసాద్ గారు ఈ స్క్రిప్ట్ నాకు చెప్పడం జరిగిందండి. అంటే ఆయన రాసుకున్న కథని చాలా ఈ విధంగా తీసుకెళ్ళాలి, అలా తీసుకెళ్ళాలని అప్పట్లో రెండు వేల పంతొమ్మిది నుంచి దీనికి బీజం పడింది. అయినా కానీ అప్పటి నుంచి ఇది ఈ స్క్రిప్ట్ ఎలా తీసుకో తీస్తారు అని అప్పుడే ఆలోచన వచ్చింది. కానీ ఎప్పుడు ఏది జరగాలో అన్నది ఒక దైవ నిర్ణయం అన్నట్టు ఈరోజు మన శ్రీనివాస్ గారు ఈ స్క్రిప్ట్ని ఎదరికి తీసుకెళ్ళడానికి చాలా కృషి చేశారు. ఆయన నిర్మాతగా ఉండడం కూడా చాలా అదృష్టం. అలాగే మీడియా సపోర్ట్ కూడా చాలా అద్భుతంగా మొన్న జరిగిన మీడియా ప్రెస్ మీట్కి చాలా అద్భుతంగా జరిగింది. అదేవిధంగా ప్రతి దాంట్లో కూడా మాకు ఈ క్యారెక్టర్ ఆర్టిస్టులు చాలామంది మమ్మల్ని ఎంతో ఎంతో రకంగా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళందరికీ thanks చెప్పుకుంటూ ఈ ఈ సినిమాని మంచి విజయం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. Premayanam care of Dharmavaram love story అన్ని స్టోరీలాగా ఇది రొటీన్గా ఉంటుందని ఎవరు అనుకోకండి. చాలా క్లాసికల్గా బ్రదర్ సిస్టర్ దగ్గర జరిగే బాండింగ్ అది ఎలా జరుగుతుందో తెలియడం కోసమే ఈ చిత్రం చేస్తున్నాం. చాలా కష్టపడుతున్నాం, అందరూ సపోర్ట్ చేయండి. Thank you.
అందరికీ నమస్తే అండి. ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరం ఈ సినిమా ద్వారా మా అమ్మాయి మహతిని హీరోయిన్ గా పరిచయం చేస్తున్నా ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ గారికి, శ్రీనివాస్ గారు, ప్రొడ్యూసర్ శ్రీనివాస్ గారికి, ఫేమస్ ప్రసాద్ గారికి, ముఖ్యంగా అసిస్టెంట్ డైరెక్టర్ సుగుణ్ గారు. అసలు ఇంతటి అవకాశాన్ని కల్పించే సుగుణ్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంటే మీకు ఐడియా ఉందో లేదో, మా నాన్నగారు ఈవీ సత్య గారి సినిమాల్లో దువ్వండి అరే దూరవా చెయ్యి ఎక్కడ కొడుకోవాలరా. ఈ సినిమా ద్వారా మా నాన్నగారు కమెడియన్ గా అందరికీ తెలిసే ఉంటుంది, ఒకసారి గుర్తు చేస్తాను అంతే. నేను వాళ్ళ అబ్బాయిని, ఈ అమ్మాయి మా అమ్మాయి. ఈ సినిమాలో నేను కూడా మంచి వేషం చేస్తాను. ఇంత మహద్భాగ్యాన్ని మంచి అవకాశం కల్పించిన టీం అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సినిమా మంచి విజయం కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మరి ప్రేమాయణం కేరాఫ్ ధర్మవరం, మరి ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చిన మరి శ్రీను గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఫేమస్ ప్రసాద్ గారికి, అలాగే సుగుణ గారికి, అసిస్టెంట్ డైరెక్టర్ గారు, మరి వీరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమాలో యాక్ట్ చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ సినిమా ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని ఆ నటరాజ స్వామిని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. First of all, thanks to director Famous Prasad sir and producer Srinivas sir, and also special thanks to assistant director Sugna ma'am. నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. యాక్చువల్లీ నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను అనుకుంటున్నాను దీనికి. యాక్చువల్లీ ఇందులో నా క్యారెక్టర్ పేరు సీత.
Yeah, I'll give my hundred percent. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు రూప. Actually first of all producer గారికి thanks చెప్పాలి ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. అండ్ డైరెక్టర్ గారికి అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ గారికి చాలా thanks. ఈ మూవీలోని నా క్యారెక్టర్ని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. మ్యాక్సిమం ఇదే ఫస్ట్ స్టెప్ నాది ఇండస్ట్రీలోకి. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానని కోరుకుంటున్నాను.
Super hit Premayanam care of Dharmavaram
success అవ్వాలని అందరూ.
Super hit.
అందరూ ఒకసారి అనండి.
Successful movie.
మా ఆర్టిస్టులు అందరికి చెప్తేనే
Super hit.
ఓకేనా?
చెప్తారండి.
రైట్.
Okay.